ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మనం ఈ వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు స్వామిని పూజించడం అంటే ఎవరైతే నిత్యం పూజ చేస్తూ ఉంటారు కదా, ఈ పూజలో కోరికలు నెరవేరడానికి మనం ఏం చేయాలి అంటే, ఈ పవిత్రమైన రోజు మీరు చిన్న చిన్న మంత్రాలు జపించినా చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఆర్థిక సమస్యలు అలాంటివి తొలగిపోయి కోరికలు నెరవేరడానికి ఇది మంచి సమయం. నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉన్నా, జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నా, మానసికంగా బాగోకపోయినా, జాతక దోషాలు ఉన్నాయని మీకు అనుమానం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు నాతో మాట్లాడి వాటి పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. నేను నెంబర్ చెప్తాను, ఈ నెంబర్ కూడా మీరు వాట్సాప్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. 9440593655 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రతిరోజు అంటే దినదినంగా మనం అభివృద్ధి చెందాలి, దానికి డబ్బు కావాలి. కాబట్టి ధనవృద్ధి అలాగే కోరికలు నెరవేర్చడానికి ఒక మంత్రం చెప్తాను. మీరు ఈ మంత్రం చాలా ఇష్టమైంది స్వామివారికి, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు లేదా మీ శక్తిని బట్టి వీలైన ఎక్కువ సార్లు జపించడం వల్ల ధన ఆకర్షణ పెరుగుతుంది, మీకు ఆర్థిక సమస్యలు తీరే మార్గాలు తెలుస్తాయి. రెండవది, రావాల్సిన డబ్బులు, అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి ఓం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ స్వాహ. ఆడవారు స్వాహ బదులు నమః అనుకోండి. మరొకసారి చెప్తాను, ఓం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ స్వాహ. మగవారు స్వాహ, ఆడవారు నమః అనుకోండి. ఈ మంత్రాన్ని మీరు కృష్ణాష్టమి రోజు జపించడం వల్ల మీరు డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకుండా తప్పించి తిరిగేవారు ఎవరైతే ఉన్నారో వారు తిరిగి ఇవ్వడానికి స్వామివారు వాళ్ళ మనసుని మారుస్తారు. ఈ మంత్ర జపం చేయడం మీరు ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకొని చేయండి. అలాగే సమస్త కోరికలు తీరడానికి ఇది గోకులాష్టమి మంత్రం అంటారు. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణిత క్లేశ నాశనాయ గోవిందాయ నమో నమః. మరొకసారి చెప్తాను, ఓం కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణిత క్లేశ నాశనాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని మీరు కృష్ణాష్టమి రోజు జపించడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ మంత్రాలను పఠించేటప్పుడు మీరు శ్రీకృష్ణుడిని మనసులో ధ్యానించి మీరు ఇలా చేయడం వల్ల మీ భక్తి ప్రభావం వల్ల, భక్తి బలంగా ఉండటం వల్ల బాగా పెరిగి ఈ మంత్రాలకు చాలా శక్తి పెరుగుతుంది. ఈ రాత్రి చాలా శక్తివంతమైనది కాబట్టి మీరు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. అలాగే కొంతమంది గురువుగారు మీరు చెప్తున్నారు బాగానే ఉంది, మాకు ఆ సమయానికి వీలు కాకపోతే ఏంటి, వారికి కూడా నెక్స్ట్ వీడియోలో నేను ఏంజిల్ నెంబర్స్ ఏ నెంబర్లు రాసుకోవాలో చెప్తాను. అది డబ్బు కోసం, కోట్ల రూపాయలు సంపాదించడం కోసం కూడా ఈ ఉపాయాన్ని నెక్స్ట్ వీడియో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.